హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది beautiful colour combination, evergreen colour combinations. ఎన్ని ఫ్రా ఫ్యాబ్రిక్స్లో పెట్టినా కానీ ఈ కలర్కు ఉన్న డిమాండే వేరండి. ఆరెంజ్ కలర్ అన్నమాట. మనం ప్యూర్ బనారస్ పట్టులో చూస్తున్నాము ఆరెంజ్ కలర్లో. మొన్న మనం రెడ్ కలర్లో చూసాం కదా, శారీస్ అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు మనకి ఈ బనారస్ పట్టు ఆరెంజ్ కలర్లో త్రీ డిజైన్స్ వచ్చాయి. త్రీ డిజైన్స్ కూడా దగ్గర దగ్గరగా ఒకేలాగా ఉన్నాయి సిస్టర్, పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. కానీ నేను త్రీ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇన్ కేసు ఒకటో నెంబర్ అయిపోయింది అనుకోండి, మీరు రెండో నెంబర్ తీసేసుకోవచ్చు, రెండో నెంబర్ అయిపోతే థర్డ్ నెంబర్ తీసేసుకోవచ్చు. ఓకేనా? డిస్క్రిప్షన్ చూడకుండా మీరు శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. ఇవి మనకి డ్రై వాష్ అయితే ఏం అవసరం లేదు, ఎందుకంటే టోటల్ సింగిల్ కలరే ఉంది కాబట్టి మీరు నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రాసెస్ ఏంటి అంటే ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ చీర కావాలో ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి పెట్టేయండి వాట్సాప్లో. పెట్టిన తర్వాత కంపల్సరీ ఒకవేళ నిజంగా మీరు అది తీసుకోవాలి అంటే కనుక ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వాళ్ళకి మీ నెంబర్ మీద మేము పక్కకు పెట్టేస్తాము. నార్మల్గా అడిగితే ఉంది అని చెప్తాం కానీ కన్ఫర్మేషన్ కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు పక్కకు తీసి పెట్టిన వాళ్ళకి స్కానర్ పెడతారు. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ డిజైన్ మాత్రం కేక ఉంటుందండి, చాలా బాగుంటుంది. ప్యూర్ బనారస్ పట్టు మెటీరియల్ వస్తుందన్నమాట. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి, అలాగే మనకి రెండు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి రెండు శ్రావణ శుక్రవారాలకి కూడా చక్కగా యూజ్ అవుతుంది. నేను వేసుకున్న జ్యువెలరీ ఏదైతే ఉందో ఈ జ్యువెలరీ మీకు బయట two thousand five hundred three thousand rupees వరకు సేల్ చేస్తున్నారు. జ్యువెలరీ కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఇంకా క్లారిటీగా డిజైన్ అంతా కూడా ఇంకా పర్టికులర్గా మీరు చూడాలి అనుకుంటే మాత్రం మన వాట్సాప్ నంబర్లో స్టేటస్లో పెడతాము అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాము. మీరు మా గ్రూప్లో యాడ్ అయితే కనుక ఇంకా మంచిగా చక్కగా ఫాస్ట్గా చూడడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే మీ వాట్సాప్ నెంబర్ నుంచి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి మేము చేస్తాం. మీరు ఇక్కడ ఇక్కడ పెడుతున్నారు కమెంట్స్లో, మీ నెంబర్ మాకు తెలియదు, ఓన్లీ మెయిల్ ఐడి మాత్రమే తెలుస్తుంది కాబట్టి నంబర్ నుంచి పెడితే కనుక వాళ్ళు యాడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి శారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. నంబర్ నంబర్తో మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వన్ నెంబర్ అనమాట, number one, number two, number three, three saris చూపిస్తా త్రీ డిజైన్స్లో. ఓకే, ఒక్కసారి మీరు సారీ మా ఒక్కసారి మీరు శారీ ఎంత అయితే ఒకసారి చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుందో. చక్కగా చాలా కలర్ఫుల్గా అండ్ మనకి లక్ష్మీదేవి లాగా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. విత్ జ్యువెలరీతో అయితే ఇంకా అవసరం చెప్పాల్సిన అవసరం లేదు, పెళ్ళికూతురులానే ఉంటారు మీరు. మొత్తం కూడా అండి సింగిల్ కలర్లో టూ సైడ్స్ బోర్డర్ అయితే ఇలా ఇచ్చారండి, చిన్న బోర్డర్, జరీ వీవింగ్ ఉంటుంది. మనకి లైట్ వెయిట్లో చాలా శారీస్ వస్తున్నాయి కదా, అది వచ్చేసి మనకి జరీ వెయిట్లెస్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే అది నార్మల్ క్వాలిటీతో ఉన్నటువంటి జరీ కాబట్టి ఇది మనకి ప్యూర్ జరీ లాగా వస్తుంది. అంటే మరి ప్యూర్ జరీ అంటే ల్యాక్స్లో ఉన్న వాటికి మాత్రమే ఇస్తారు. ఇది సెకండ్ క్వాలిటీ అంటారు కదా, ఆ జరీ థ్రెడ్ యూజ్ చేస్తారనమాట. దాంతో ఏంటంటే కొంచెం వెయిట్ ఉంటుంది శారీ. మొత్తం జాల్ డిజైన్ ఉంటుంది. ఇదే జాల్ డిజైన్ మనం ముంగా క్రేప్ శారీస్లో మనం మన ఛానల్లోనే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సేల్ చేసాము. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, ఒక్కసారి చూడండి. ముంగా క్రేప్ అని ఉంటుంది, ఆరెంజ్ కలర్లో, ఆరెంజ్ కలర్ ఒకటే కదా, ఆరెంజ్ కలర్లోనే పెట్టాము. ఇదేమో పట్టు మెటీరియల్ వస్తుంది అనమాట. మొత్తం జాల్ design, ninety five percent gold colour zari ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ దీంట్లో సిల్వర్ జరీ అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్లో మాత్రమే యాడ్ చేశారు. ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీస్ అండ్ బోర్డర్తో వస్తుందండి. సెకండ్ నెంబర్ శారీలో మీకు బ్లౌజ్ అయితే నేను చూపిస్తాను. కలర్ మాత్రం కేక ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ లేదు అండి. మూడు డిజైన్లు కలిపి మనకి ఇంత మాత్రమే ఉంది కాబట్టి ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్గా మెసేజెస్కి రిప్లై ఇవ్వండి. మా వాళ్ళు కూడా వీలైనంత వరకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. సెకండ్ నెంబర్ చూపిస్తా ఇప్పుడు. శారీ నెంబర్ వచ్చేసి టూ. దగ్గర దగ్గరగా మొత్తం జాల్ డిజైనే ఉంటుందండి. టూ సైడ్స్ బోర్డర్ అంతా orange colour, same as it is design మాత్రమే కొంచెం చేంజ్ ఉంటుంది, అంతేగాని మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. అలాగే నంబర్ తీసుకోమా. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు ఇదే వచ్చింది. నాలుగు వేల రూపాయలు చిల్లరనే చేంజ్ అమ్ముతున్నారు బయట. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న చిన్న బుటీస్, silver and gold colour butis, one side మనకి బోర్డర్ కూడా యాడ్ చేశారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి మనకి ఒకసారి ఇంకోటి కూడా క్లియర్గా చూపిస్తానండి మీకు. కట్టంచు దగ్గర వీటికి ఎలా వస్తుందంటే బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. ఇదిగోండి, ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారు, మెటీరియల్ చాలా పెద్ద బ్లౌజ్. అండ్ కట్టంచు దగ్గర ఇంత గ్యాప్ వచ్చింది, ఇక్కడి నుంచి ఇంత గ్యాప్. ఈ గ్యాప్లో కూడా అండి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది చూడండి, మీకు కనిపిస్తుందా? చూపిస్తా. సెల్ఫ్ డిజైన్ ఇదిగోండి కనబడుతుందా? సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట. ఈ కట్టంచులో ప్లెయిన్ లాగా కనిపిస్తుంది కానీ సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. అది లోపలికి ఎట్లాగో మనం లోపలికి ఇలా ఫోల్డ్ చేసేస్తాం కాబట్టి ఎలాగో ఏం కనిపించదు. ఇది వచ్చేసి సెకండ్ నెంబర్. థర్డ్ నెంబర్ చూపిస్తా. శారీ నెంబర్ త్రీ. ఒకవేళ త్రీ నెంబర్ లేదు అంటే వన్ నెంబర్ ఉంటే వన్ నెంబర్కి మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. వన్ నెంబర్ లేదు, అదే త్రీ నెంబర్ ఉందంటే త్రీ నెంబర్ తీసేసుకోవచ్చు, టూ నెంబర్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైనే వస్తుంది కాబట్టి. ఇది శారీ నెంబర్ త్రీ అండి. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ బంచెస్లో మనకి సిల్వర్ కలర్తో కొంచెం ఎక్కువ ఇచ్చారు అంతే, ఒక్కొక్క టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది అంతే అనమాట. మిగిలిందంతా యాజ్ it is వస్తుంది. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు శారీ చూసారు కదా అండి, సింగిల్ కలర్లో త్రీ డిజైన్స్లో. ఇప్పుడు నేను వేసుకునేటువంటి జ్యువెలరీ అనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బయట మనకి రేట్ అయితే ఎక్కువే ఉంటుంది ఈ జ్యువెలరీ. ఒక్కసారి జ్యువెలరీ చూసుకోండి, దూరం నుంచి ఈ శారీ మీద కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. మన దగ్గర ఒక టెన్ పీసెస్ వరకు కూడా ఈ జ్యువెలరీ అయితే ఐడియా అవైలబుల్ ఉన్నాయి. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది యాంటిక్ జ్యువెలరీ ఎలా ఉంటుంది అని. సేమ్ యాంటిక్ గోల్డ్ కలర్ ఎలా అయితే మనకి జ్యువెలరీలో రియల్ జ్యువెలరీలో ఎలా అయితే డిజైన్స్ వస్తాయో సేమ్ యాజ్ it is. కాకపోతే లక్ష్మీదేవి అమ్మవారిది లేకుండా అడుగుతున్నారు చాలా మంది. నేనైతే స్టాక్ తీసుకొస్తాను. ఇదంతా కూడా జ్యువెలరీ, దీంట్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఇచ్చారు. ఒకసారి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి ఎలా ఉందో, చాలా మంచిగా కనిపిస్తుంది. ఆ, ఇక్కడ దీన్ని ఏదో అంటారండి, చంద్ర గుర్తురాట్లా, ఏ- జుమ్కీస్, చంద్ర ఆ, ఏదో అంటారు. జుమ్కీస్ కూడా చంద్ర ఇట్లా ఏమంటారు, ఏ ఓ చ- ఆ? నెలవంక ఆ టైప్లో వస్తుంది. బాగానే గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి మనకి లక్ష్మీదేవి అమ్మవారు రెండు పక్కల కూడా మనకి రూబీస్ యూజ్ చేశారండి. రూబీస్తో ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి పికాక్సే. నేను దీనికి సంబంధించిన స్నాప్ పెడతాను కాబట్టి ఆ స్నాప్లో మీరు జూమ్ చేసి చూస్తే ఈ జ్యువెలరీ అనేది మీకు తెలుస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి జ్యువెలరీ అంతా కూడా. నేను ఇంకా పాపిడి బిళ్ళ మిస్ చేశాను, కానీ ఈ సెట్కి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. చాలా అంటే చాలా నా మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు. చక్కగా మనకి పెళ్లి కూతురికి అలంకరించే అంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది లాంగ్దా చూడండి సిస్టర్స్, కనిపిస్తుందా ఇట్లా డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా మీకు ఈ కెమెరాలో కన్నా కూడా విడిగా మాత్రమే ఇంకా మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఇదిగోండి, ఇది మనకి పెద్ద హారము. అలాగే ఇంకొకటి వచ్చేసరికి చిన్నది, ఇది neck set. Ear rings and పాపిడి బిళ్ళ కూడా చూపిస్తాను. ఇదంతా కలిపి మనకి కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ అనమాట. అంటే ఒక్క రూపాయి తక్కువ, పద్దెనిమిది వందలు. ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ కూడా వచ్చింది, అది సెట్లో చూపించేస్తాను. ఇదిగోండి ఇలా బాగుందా, కనిపిస్తుందా మంచిగా? చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఆ సెట్ మొత్తం చూపిస్తాను అండ్ రేటుతో సహా. మీకు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు సిస్టర్ రేటుతో సహా ఉన్నప్పుడు కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్తో సహా ఉన్నప్పుడు తీసుకోండి. ఇక్కడ చక్కగా మనకి బెల్ లాగా కూడా ఇచ్చారు, గంట ఉంటది కదా బుట్టల మోడల్లో, అట్లా కూడా ఇచ్చారు. పాపిడి బిళ్ళలో కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి పైన చైన్ లాగా కాకుండా green colour, pink colour and white colour స్టోన్స్తో అర్ధచంద్రాకారం ఉంటది కదా, అలా డిజైన్ చేశారనమాట. ఇక్కడ సైడ్ మొత్తం కూడా మనకి పికాకే ఉంది. కోడ్ వచ్చేసరికి మీకు సిక్స్టీ టూ అండి, సిక్స్టీ టూ కోడ్. ఇవి మనకి టెన్ సెట్స్ వరకు ఉన్నాయి. ఈ జ్యువెలరీ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా మీకు ఏదైనా జ్యువెలరీ కావాలి అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వండి.
మీరంటే మాకు ఒక్కరికి మెసేజ్ పెడితే సరిపోతుంది, మేము కూడా రెస్పాండ్ అవుతాం. కాకపోతే మాకు కొన్ని వందల మెసేజెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ లేట్గా రెస్పాండ్ అవుతారు. ఫాస్ట్ ఫాస్ట్గా క్లియర్ చేసేస్తే తొందరగానే అవుతారు. కాకపోతే మీరు ఫస్ట్ ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి అని చెప్తారు కొంతమంది సిస్టర్స్, నాకు తెలుసు. కాకపోతే ఎక్కువ మెసేజెస్ ఉండడం వల్ల మీ మెసేజ్ చూడగానే మేము ఆ, వెంటనే మీకు రిప్లై ఇవ్వాలి అంటే మీరు ఏం చేస్తారంటే, చెప్పాను కదా అండి, ఈ సారీ కానీ లేకపోతే ఈ జ్యువెలరీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్తే చూడగానే పక్కన పెట్టేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, శారీస్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవ్రీడే వీడియోస్ చూడండి, డిస్క్రిప్షన్ తప్పకుండా ఒకసారి చూడండి. పోస్టల్ అయితే మాత్రం చాలా లేట్ అయిపోతుంది సిస్టర్ మాకు, అందుకనే పోస్టల్వి కొన్ని డేస్ స్టాప్ చేసాము. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో తీసుకోవట్లేదు మా దగ్గర, చాలా పార్సల్స్ మా దగ్గరే పెండింగ్ ఉండిపోయినాయి. డిటీడీసీ అయితే మాత్రం ఇంతకుముందు మనం ఫైవ్ వర్కింగ్ డేస్ చెప్పేవాళ్ళం, మా దగ్గర ఒక టూ డేస్ ప్యాకింగ్కి టైం పట్టేది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఆ, మరి ఆన్లైన్ శారీసే కాబట్టి వాళ్ళకి కూడా వర్క్ లోడ్ ఎక్కువైపోయి ఒక two days three days late అయితే అవుతుంది. ఓకే, ఓన్లీ శ్రావణ శుక్రవారం కోసం అన్నట్టుగా కాకుండా నెక్స్ట్ ఎలాగో వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి దానికోసం కూడా షాపింగ్ చేసేసుకోండి ఇప్పటి నుంచే. Love you all, thank you.